Hello, నేను CS Rao. Amrapali IAS dynamic and ఒక విజన్ ఉన్నటువంటి లేడీ. ఆవిడ ఇప్పుడు చాలా కాలం తర్వాత తెర మీద కనిపించారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖకు సంబంధించిన కార్యదర్శిగా ఉన్నారు. కానీ ఆవిడకి ఇష్టం లేక కొన్ని రోజుల పాటు లాంగ్ లీవ్లో వెళ్ళిపోయారు. దాదాపు 25 రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆవిడ పర్యాటక శాఖ వేదిక మీద కనిపించారు. దీంతో ఆమ్రపాలి వచ్చేశారు అనేటువంటి ఒక టాక్ ఇప్పుడు పర్యాటక శాఖలో కనిపిస్తుంది. దానికి కారణం లేకపోలేదు. ఆవిడ గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా కీలకమైనటువంటి బాధ్యతలు స్వీకరించి ఉన్నప్పుడు ఆవిడ మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళండి అనేటువంటి ఆర్డర్స్ వచ్చాయి. కేంద్రం ఆర్డర్ చేసింది, ఆంధ్రప్రదేశ్ క్యాడర్ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళండి, తెలంగాణ క్యాడర్ తెలంగాణ వెళ్ళండి అని. దాంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణ క్యాడర్ తెలంగాణకి వచ్చేసారు. ఐపీఎస్లు, ఐఏఎస్లు, తెలంగాణలో పనిచేస్తున్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయారు. అయితే ఇంటర్ స్టేట్ బదిలీలు అనేటువంటి ఒక ప్రక్రియ ద్వారా మళ్ళీ తిరిగి తెలంగాణకి రావాలని చెప్పి ఆమ్రపాలి గారు చాలా ప్రయత్నం చేశారు. కానీ అది కుదరలేదు. అందుకే తిరిగి లాంగ్ లీవ్ తర్వాత ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వేదిక మీద కనిపించారు అనేది వినిపిస్తుంది. అయితే ఆ వేదిక మీద ఆవిడ ఇచ్చినటువంటి స్పీచ్ని కనుక గమనిస్తే రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పర్యాటక శాఖను వేగంగా పరిగెత్తించబోతున్నారు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. కొత్త ఫార్ములాని ఆవిడ పరిచయం చేశారు. జర్మనీలో పర్యాటక ప్రాంతాన్ని లేదంటే పర్యాటక శాఖను ఏ విధంగా అభివృద్ధి చేశారో అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేయాలనేది ఆవిడ ఆలోచన. అందుకే ఆవిడ స్పీచ్లో చాలా క్లియర్గా జర్మనీలో హోమ్ గెస్ట్ అనేటువంటి ఒక ఫార్ములాతోటి పర్యాటక ప్రాంతాలను అలాగే పర్యాటక శాఖను అభివృద్ధి చేశారు. ఆ దిశగా ఆలోచించాలి అనేటువంటి అభిప్రాయాన్ని ఆవిడ వ్యక్తం చేశారు. దాదాపు 25,000 కోట్ల రూపాయలతోటి రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖను, పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చెందేలా తీసుకెళ్ళాలి అనేటువంటిది ఆ శాఖ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని చేరుకునేదానికి ఆమ్రపాలి ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో ప్రణాళికలను రచించారు. ఆవిడకున్నటువంటి విజన్ను ఆవిష్కరింపజేశారు. ఆ సందర్భంగా కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొన్ని కొన్ని అభిప్రాయాలను వ్యక్తం చేశారు. వాటిల్లో ఒకటి క్యాసినోస్. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ క్యాసినోస్ అఫీషియల్గా నిర్వహిస్తే ప్రాచుర్యం పొందొచ్చు, పర్యాటకులను ఆకట్టుకోవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని కొంతమంది వ్యక్తం చేశారు. కానీ అక్కడే ఉన్నటువంటి మంత్రి ఇప్పుడు కాదు, ఇది సమయం కాదు, కందుల దుర్గేష్ చెప్పారనమాట. ఇది సమయం కాదు, క్యాసినోస్ గురించి తర్వాత మాట్లాడదాం అని. అంటే రాబోయేటువంటి రోజుల్లో క్యాసినోస్ అఫీషియల్గా నిర్వహించడానికి పునాదులు పడుతున్నాయి అనేటువంటిది వినిపిస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే పర్యాటక శాఖను అభివృద్ధి చెందాలన్నా, పర్యాటకులను ఆకర్షించాలన్నా ప్రపంచంతో పోటీ పడాలి. అప్పుడే పర్యాటక శాఖ అభివృద్ధి చెందుతుంది, పర్యాటకుల్ని ఆకట్టుకుంటుంది. పర్యాటకులకు ఏం కావాలో వాటన్నిటిని ఏర్పాటు చేయాలి. అలా కాకుండా మా సంస్కృతి సాంప్రదాయాలు వాటికి భంగం కలగకుండా ఇక్కడున్నటువంటి కల్చర్కు అనుగుణంగా పర్యాటక శాఖను నడిపిస్తాము అని అంటే అంతర్జాతీయ పర్యాటకులు ఆకర్షించబడరు. ఆ విషయం ఆమ్రపాలి గారికి కూడా తెలుసు. అందుకే ఆవిడ ఇచ్చినటువంటి స్పీచ్ని కనుక గమనిస్తే పర్యాటకులను ఆకట్టుకోవాలంటే కనుక వినూత్నంగా ఆలోచించాలి, ఇన్నోవేషన్ ఐడియాస్ తోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అందుకే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఆ మీటింగ్లో పాల్గొన్నటువంటి వాళ్ళు క్యాసినోస్ ఎందుకు పెట్టకూడదు, క్యాసినోస్ పెడితే కనుక ఎక్కువ మంది పర్యాటకులు వస్తారు, వచ్చే అవకాశం ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఉదాహరణకు మనం తీసుకుంటే గోవా అనగానే మనకి గుర్తొచ్చేది క్యాసినోస్. అక్కడ నిర్వహించేటువంటి క్యాసినోస్ దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి అనేక మంది దేశం నుంచి వెళ్తూ ఉంటారు, అలాగే విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. గోవాకి విదేశాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. అదే తరహాలో సముద్ర తీరం ఉంది కాబట్టి ఈ సముద్ర తీరంలో క్యాసినోస్ పెట్టి పర్యాటకులను ఆకట్టుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఇప్పుడు పర్యాటక శాఖలో కలిగింది. ఇదొక అంశం అయితే, రాబోయేటువంటి రోజుల్లో పర్యాటక శాఖలో జరిగినటువంటి అక్రమాలు, అవినీతిని బయట పెట్టడానికి సిద్ధంగా ఉంది అనేది కూడా వినిపిస్తుంది. ఒకవేళ అదే జరిగితే కనుక రిషికొండ నుంచి మొదలు పెట్టాలి. రిషికొండలో జరిగినటువంటి అవినీతి పర్యాటక శాఖనే అబాస్పాలు చేసింది. 550 కోట్ల రూపాయలతోటి రిషికొండలో విలాసవంతమైనటువంటి భవనాన్ని ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మించింది. పర్యాటక శాఖ నిధుల్ని ఉపయోగించుకొని నిర్మించారు. పర్యాటక శాఖ పర్యవేక్షణలోనే రిషికొండ నిర్మాణం జరిగింది అనేది అందరికీ తెలిసిందే. గ్రీన్ ట్రిబ్యునల్ ఆక్షేపించిన, అభ్యంతర పెట్టిన, ఐఏఎస్ల కమిటీ తప్పుపట్టిన రిషికొండను మాత్రం నిర్మించేశారు 550 కోట్లు పెట్టి. అదంతా కూడా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమం. అందుకే పర్యాటక శాఖ విచారణలు చేపట్టాల్సి వస్తే రిషికొండ నుంచి చేపట్టాలి. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో రెస్టారెంట్లు ఉన్నాయి, పర్యాటక శాఖ పరిధిలో హోటల్స్ ఉన్నాయి. లీజుకి ఇచ్చినటువంటి స్టాల్స్ అనేకం ఉన్నాయి, లీజుకి ఇచ్చినటువంటి భూములు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కసారి రీవోక్ చేస్తే ప్రస్తుతం ఎక్కువ ఇవన్నీ ఆస్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్ల చేతిలోనే ఉన్నాయి. చాలా నామినల్ రేటుకి వీటిని అద్దెకు ఇచ్చున్నారు. వీటన్నిటిని రివ్యూ చేయాల్సినటువంటి బాధ్యత ఆమ్రపాలి గారి మీద ఉంది, ఎందుకంటే ప్రిన్సిపల్ సెక్రటరీ కాబట్టి. ఇప్పుడున్నటువంటి లీజుల వ్యవహారాన్ని రివ్యూ చేస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు, క్యాడర్ యొక్క వ్యవహారం మొత్తం బయటపడుతుంది. ఆల్రెడీ సముద్ర తీరం ఎక్కువగా ఉంది. ఆ సముద్ర తీరంలో అనేకమైనటువంటి హోటల్స్ ఉన్నాయి, అలాగే కొన్ని కొన్ని భవనాలు ఉన్నాయి, స్థలాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ అభివృద్ధి చేయడం ద్వారా పర్యాటకుల్ని ఆకట్టుకోవాలంటే ఇప్పుడు లీజుకున్నటువంటి వాళ్ళని ముందు బయటికి పంపించేసేయాలి. వాళ్ళని బయటికి పంపించడం ద్వారా కొత్త వాళ్ళని ఆహ్వానించి ఇన్నోవేటివ్గా ఆలోచించి పర్యాటకుల్ని ఆకట్టుకుంటే మరొక లెవెల్కి ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకవైపు సీప్లేన్, మరోవైపు ఆల్రెడీ కోస్టల్ తీరం ఉంది, కోస్తా తీరం ఉంది. ఇప్పటికే సీప్లేన్కి సంబంధించి కృష్ణా నది మీద ఉంది, ఏర్పాట్లు చేశారు. భవానీ ద్వీపం, ఇలాంటివన్నీ కూడా చాలా ప్లేసులు ఉన్నాయి. విశాఖలో కానీ లేదా కోస్తా తీరంలో కానీ భవానీ ద్వీపం కానీ ఇలాంటివన్నీ కూడా పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. అలాగే తిరుపతిలో కానీ వీటన్నిటిని మీద రివ్యూ చేసి ఆమ్రపాలి గారు ఒక ప్రణాళిక ప్రకారం, ఒక విజన్ ప్రకారం వెళ్తే కనుక పర్యాటక శాఖను మరొక లెవెల్కి తీసుకెళ్ళొచ్చు, డైనమిక్ ఆఫీసర్ కాబట్టి అనేది వినిపిస్తుంది. అయితే అసలు ఆవిడ ఆంధ్రప్రదేశ్లోనే ఉంటారా లేదంటే ఇంకా ప్రయత్నం చేసుకుంటారా అని అంటే, ఆల్రెడీ ఆవిడ పిఎంఓ ఆఫీస్లో పనిచేసినట్టు అనుభవం ఉంది ఆవిడకి. అక్కడ బలమైనటువంటి సంబంధాలు ఉన్నాయి ఆవిడకి. అలాగే తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వంతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆవిడ కంటిన్యూ కావడానికి సిద్ధంగా లేరు. బట్ పరిస్థితులు అనుకూలించలేదు. దాంతో మానసికంగా సిద్ధపడి ఆవిడ పర్యాటక శాఖ బాధ్యతలు స్వీకరించారు. అందుకే చాలా రోజుల తర్వాత ఆవిడ గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. ఆ ఎంట్రీ తోటి పర్యాటక శాఖ మరొక లెవెల్కి వెళ్ళబోతుంది అనేటువంటి ఒక టాక్ అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలో క్యాసినోస్ని ఆవిడ పరిచయం చేసే అవకాశం ఉందా? అసలు పర్యాటక శాఖని ఆవిడ మరొక లెవెల్కి ఆంధ్రప్రదేశ్లో తీసుకెళ్ళగలరా? ఆ సామర్థ్యం ఉందా ఆవిడకి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.